ఈ చట్టం ఏమంటుందంటే ఎవరైనా అసైనీ కాకుండా ఆ అసైన్మెంట్ భూమి ఇతరుల ఆధీనంలో ఉన్నట్లయితే తహసీల్దారు చర్య తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకుంటాడు చర్య అంటే, ఒకటి అసైనీ చేతిలో కాకుండా వేరే వాళ్ళ చేతిలో భూమి ఉండాలి. ఆ దాని మీద తహసీల్దార్ తనంత తానుగా కేసు పెట్టొచ్చు, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే పెట్టొచ్చు, లేదా ఎవరి పేరు మీద అయితే అసైన్మెంట్ పట్టా ఉందో ఆయన పోయి కంప్లైంట్ పెట్టినా తహసీల్దార్ కేసు నమోదు చేసుకోవచ్చు. ఒకసారి అసైన్మెంట్ భూముల మీద కేసు నమోదైతే తహసీల్దారే విచారణ చేయాలి, నోటీసులు ఇవ్వాలి. ఎవరైతే భూమి ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో, అసైన్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ కుటుంబానికి నోటీస్ ఇవ్వాలి. ఇప్పుడు ఎవరైతే భూమిలో ఉన్నారో ఆ వ్యక్తి కూడా నోటీసులు ఇవ్వాలి. తహసీల్దార్ విచారణ చేయాలి, పిఓటి చట్టం ఉల్లంఘన జరిగిందా లేదా. ఒకవేళ పిఓటి చట్టం ఉల్లంఘన జరిగిందనే నిర్ధారణకు వస్తే ఇప్పుడు ఎవరైతే భూమిలో ఉన్నారో వాళ్ళని తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసి ఆ భూమిని ముందుగా ప్రభుత్వం స్వాధీనంలో తీసుకోవాలి. ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకున్న తర్వాత ఈ మొదటి అసైన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక్కసారి మళ్ళీ తిరిగి అప్పచెప్పాలి, మొదటిసారి అప్పచెప్పాలి. రెండోసారి కూడా అన్యాక్రాంతం అయితే ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సిన పని ఉండదు. అప్పుడు ఏం చేస్తారు ఈ భూమిని అంటే ఇంకొక భూమి లేని పేద కుటుంబానికన్నా ఇస్తారు, లేదంటే ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవచ్చు. ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వుల మీద అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవాలి. మొదటి అప్పీలేట్ అధికారి ఆర్డీఓ. ఒకవేళ ఆర్డీఓ ఇచ్చిన తీర్పు మీద కూడా అభ్యంతరం ఉంటే జాయింట్ కలెక్టర్కి సెకండ్ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మూడంచెల పరిష్కార వ్యవస్థ. ఒకవేళ జాయింట్ కలెక్టర్ దగ్గర తీర్పు మీద కూడా అభ్యంతరం ఉన్నట్లయితే ఏమైనా ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినట్టున్నప్పుడు హైకోర్టు కూడా కేసు తీసుకురావచ్చు. మనం మొదటి ఒకటో రెండో కాల్లో మాట్లాడినప్పుడు చెప్పారు, అసైన్మెంట్ భూమి జేసీ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా నేను హైకోర్టుకు వెళ్ళానని, హైకోర్టు నుంచి కూడా ఉత్తర్వులు తెచ్చుకోవచ్చు. ఇది సమగ్రంగా పిఓటి చట్టం. ఇంతేకాకుండా నేను ఇంతకుముందు అన్నట్టుగా అసైన్మెంట్ భూమి అన్యాక్రాంతం జరిగితే జిల్లా కలెక్టర్ కానీ ఆయన ఆథరైజ్ చేసిన పర్సన్ ఎవరైనా క్రిమినల్ కేసు కూడా పెట్టొచ్చు. అట్లా పెట్టిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కొన్ని కొన్ని చోట్ల అధికారులు చాలా ప్రొయాక్టివ్గా ఉన్నప్పుడు క్రిమినల్ చర్యలు కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అసైన్మెంట్ భూములను కొనుక్కున్న వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. పెట్టే అధికారం కూడా ఇప్పటికీ పిఓటి చట్టంలో ఉంది.